దేవుని యెడల మనకున్న ప్రేమ అభివృద్ధి చెందాలి అంటే దేవుడు తానేమై ఉన్నాడో మనకి అర్థమయ్యేటట్టు చేసి పుట్టిస్తాడు. నేను చెప్పింది అర్థమైందా? పరిశుద్ధాత్మ దేవుడే దేవుని యెడల మనకు ప్రేమ పుట్టించాలి. ఎలా పుట్టిస్తాడు? యేసయ్యే తండ్రి యెడల మనకు ప్రేమ పుట్టించాలి. ఎలా పుట్టించాడు తెలుసా? దేవుణ్ణి తండ్రిగా పరిచయం చేయటం ద్వారా మనకు ప్రేమ పుట్టించాడు. ఈ ఒక్క పాయింట్ మీద మీరు ఆలోచన చేయండి. నాన్న అంటే ధైర్యం, నాన్న అంటే భరోసా, నాన్న అంటే పరిపాలన, నాన్న అంటే ప్రోత్సాహం, నాన్న అంటే బాధ్యత. ఇదిగో పరలోకమందు మీ నాన్న అన్నాడు. ఇక్కడ గ్రాంధికంలో బైబుల్ రచన గ్రాంధికంలో జరిగింది కాబట్టి మీ తండ్రి అంటాడు. మీలో కొంతమంది మీ నాన్నని డాడీ అని పిలిచేవాళ్ళు ఉన్నారు. మీలో డాడీ అని పిలిచేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? మీ డాడీని చేతులు ఎత్తండి. సరే తీసేయండి. నాన్న అని పిలిచేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. మా నాన్న నాన్న అని పిలుస్తాను నేను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అందరు నాన్న బ్యాచేనా? నేను కూడా నాన్న అని పిలుస్తాలే. స్తోత్రం. పెద్ద వయసు వాళ్ళని అడుగుదాం, మీ నాన్న ఏమని పిలిచావు? నాన్న అని పిలిచావా, అయ్యా అని పిలిచావా? అయ్యా అని పిలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి. అది వాళ్ళు అయ్యా అని పిలిచారు వాళ్ళ నాన్నని, వాళ్ళకి నాన్న తెలియదు, అయ్యా. అవునా? మనకేమో నానమ్మ, వాళ్ళకేమో అయ్యమ్మ. అవునా? మీ నాయనమ్మని ఏమని పిలిచారయ్యా? అయ్యమ్మ అంటే అయ్యకు తల్లి. అవునా? మనకు నానమ్మ, నాన్న అని మనం అంటాం. వాళ్ళు అయ్యా అని పిలిచారు. అక్కడ ఏమని రాసుకోమంటాడంటే ఏసయ్యా, పెద్దోళ్ళారా మీకు చెప్తున్నాడు ఏసయ్య ఏమనంటే, పరలోకమందున్న మా అయ్యా అని పిలువయ్యా అంటున్నాడు. ఏమని పిలవమన్నాడు తెలుసా? పరలోకమందున్న మా అయ్యా అంటే నువ్వు దేవునితో మాట్లాడేటప్పుడు ఓ దేవుడా అని ఏదో దూరం పెట్టకుండా మీ అయ్యా అని గుర్తుపట్టి అయ్యతో మాట్లాడినట్టు మాట్లాడవయ్యా, నిజంగానే ఆయన మీ అయ్యా అని చెప్తున్నాడు ఏసయ్యా, అని చెప్తున్నాడు ఏసయ్యా, చెప్తున్నాడు ఏసయ్యా. పిల్లలారా, మీరు దేవునితో మాట్లాడినప్పుడు, మీరు దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు, మీరు దేవునితో ప్రవర్తించాలనుకున్నప్పుడు, దేవునితో సాంగత్యం చేయాలనుకున్నప్పుడు ఆయన దేవుడు అనుకుంటే మీరు అంత ఇష్టంగా వెళ్ళలేరు. ఆయన దేవుడు అని అంత హద్దులు ఆగిపోయారంటే ఇష్టంగా సమీపించలేరు. అవునా? ఇప్పుడు లోకంలో మన విగ్రహారాధనలో ఉన్నప్పుడు భక్తి కార్యక్రమం ఎక్కువ చేసామా, నాన్నతో ఎక్కువ గడిపామా? ఆఖరికి భక్తి కార్యక్రమం కూడా నాన్నతో పోయేవాళ్ళు. ఆ కార్యక్రమం వరకు అక్కడ ఉండేవాళ్ళు, ఇంక జంప్ అక్కడ నుంచి. దేవుడు అంటే దేవుడు ఆ పూట వరకు, ఆ పండగ పూట వరకే. అవునా? ఇక ఎప్పుడు నాన్నతో. దేవుడు అంటేనేమో నిర్ణీత సమయం వరకే, కానీ నాన్నతో ఎల్లప్పుడూ. దేవుని భక్తి చేయాలంటే కొంచెం భారంతో కూడిన వ్యవహారం, కానీ నాన్నతో వ్యవహరించాలంటే ఇష్టం.
కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోండి, మీకు ఉపయోగపడిద్దని చెప్తున్నాను నేను. స్తోత్రం చెప్పండి. అది అర్థం కావటానికి యేసయ్య మనకేం చెబుతున్నాడో తెలుసా? నాన్నని పిలిచేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? నాన్నని పిలిచేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. రైట్. మీరు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో పరలోకమందున్న మా తండ్రి అన్న కాడ బ్రాకెట్ కొట్టి పైన నానా అని రాసుకోమని చెప్పాడు. నువ్వేమని పిలుస్తావు? మీ నాన్న ఏమని పిలుస్తావు? నాన్న. నీకు జన్మనిచ్చిన నాన్న ఒక నాన్న ఉంటే ఆ నాన్నని నిన్ను ఇద్దరిని కన్న నాన్న ఇంకొక నాన్న ఉన్నాడు, ఆయన పరలోకమందున్నాడు, పరలోకమందున్నాడు, పరలోకమందున్నాడు. ఈ నానన్న నిన్ను అశ్రద్ధ చేస్తాడు, కానీ ఆ నాన్న నిన్ను అశ్రద్ధ చేయుడు, నిరంతరం నిన్ను కనిపెడతానే ఉంటాడు ఆ నాన్న. ఆయన అసలు నాన్న, నువ్వు ఆయన బిడ్డవి, ఆయన మీ నాన్న, ఆయన మీ నాన్న. భూమి మీద మీ నాన్న బలహీనుడు కావచ్చు, కానీ బలవంతుడైన నాన్న, అసలైన నాన్న, సిసలైన నాన్న నీ ఆత్మకు నాన్న పైన కూర్చున్నాడు. ఆయన సర్వాధికారిగా ఉన్నాడని ఎరిగి ఆ నాన్నతో సాంగత్యం చేయి అన్నాడు. దేవుడితో చేయాలంటే నీకు ఇబ్బంది, కానీ మీ నాన్నతో సహవాసం చేయటానికి నీకేం రోగం, నాకేం రోగం? మయ్యబోయాడని ప్రతిరోజు ఏడుస్తూనే ఉన్నా నేను ఆత్మలో. ఎందుకు? నానంటే నాకు ఇష్టం, మా నాన్నంటే. మా నాన్న వెళ్ళిపోయాడు, మరి ఫోటో చూసినప్పుడల్లా లోపల దుఃఖం కలుగుతానండి, బయటికి ఏడవపోయినా లోపల లోపల ఏడ్చుకుంటాను. వెళ్ళిపోయావుగా, సరేలే నేను కూడా వస్తాలే అని చెప్పుకుని వెళ్తాను. మా నాన్నతో కూర్చోవడానికి నాకు ఎంతో ఇష్టం, మా నాన్నతో సాంగత్యం చేయటం ఎంతో ఇష్టం, మా నాన్న దగ్గర అడిగి తెలుసుకోవటం ఎంతో ఇష్టం. ఏదో నాన్న దగ్గర ఉన్న మిత జ్ఞానం తెలుసుకోవడానికి అంత తహతహలాడితే అపరిమిత జ్ఞాన సంపన్నుడైన ఆ నాన్న దగ్గరికి పోవటానికి ఇంకా ఎట్లా ఉంటుంది చూడండి. నీలో దేవుని ఎడల ప్రేమ ఉత్పత్తి అగునట్లు దేవుడు అనేక కోణముల్లో నీకు తన్ను తాను బయలుపరుచుకున్నాడు. భక్తులకు అలా అర్థమయ్యాడు, అందుకే మనకంటే ఎక్కువ ప్రేమించగలిగారు, కొండెక్కగలిగారు. మనకు అలా అర్థం కాల, అందుకే కొండ కింద ఉన్నాం మనం. వాళ్ళకి అర్థమయ్యాడు, అందుకే కొండ ఎక్కారు. ఎలా అర్థమయ్యాడు? కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల, కొడుకులపై తండ్రి జాలి
విధమున భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు,
తన భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు, ఆ కారణము చే దేవ సంస్తుతి
చెయ్యవే మనసా.
నేను చెప్పే ఈ మాట నిజంగా కాస్తో కూస్తో దేవుని ఎడల ప్రేమ ఉన్నోడికి చాలా ఇంపుగా ఉంటది. అసలు దేవుని ఎడల ప్రేమే పుట్టనోడికి ఏదిరా స్వామి నీ గోల అన్నట్టు ఉంటుంది. నాకు తెలుసుగా, మనిషి సైకాలజీ తెలుసు నాకు.
కాస్తైనా దేవుని ఎడల ప్రేమ ఉన్నోడికి ఆహా ఒక ఆధారం దొరికిందన్న ఆనందం కలిగిద్ది. నేను చెప్పేది ఏమన్నా అర్థమవుతుందా మీకు? ఎంతమందికి అర్థమవుతుంది? రైట్. భక్తులకు దేవుడు తండ్రిగా, నాన్నగా, అయ్యగా అర్థమయ్యాడు కాబట్టే వాళ్ళు దేవునితో గడపటానికి రాజీ పడలేదు. అది ఇష్టమైన ప్రక్రియగా మారిపోయింది. ఇంకా చెప్పాలంటే అదే ముఖ్యమైన పని. శామ్యూల్ మోరిస్ ప్రార్థనను ఏమన్నాడో తెలుసా? శామ్యూల్ మోరిస్ బుక్ చదవండి. ప్రార్థనను ఏమన్నాడో తెలుసా? ప్రార్థనకి వెళ్ళేటప్పుడే మా నాన్నతో మాట్లాడొస్తానని పోయేవాడంట, తండ్రితో మాట్లాడొస్తానని పోయేవాడంట. ప్రార్థనని మా నాన్నతో మాట్లాడాలనేవాడట. వాక్యాన్నేమో మా నాన్న మాట వినొస్తా, ప్రార్థననేమో నా తండ్రితో మాట్లాడొస్తా, వాక్యమేమో మా నాన్న మాట్లాడతాడు వినొస్తాను, మా నాన్న ఏం చెప్తున్నాడో వినొస్తాను నాన్న. ఇంకప్పుడు ఇక నాన్న మాట వినటం నీకు ఇష్టమైన విషయం కదా, నాన్నతో మాట్లాడటం నీకు ఇష్టమైన విషయం. కష్టమా ఇష్టమా? ఎంతమంది చేతులు ఎత్తారో చేతులు ఎత్తండి. ఏమన్నా నువ్వు ఏమన్నా చెప్పు, మా నాన్న అంటే నాకు అసలు ఇష్టం లేదు. సరే, మీ నాన్న సంగతి తీసేయి, మీ నాన్న చెడ్డోడే కావచ్చు, కానీ ఆ నాన్న చెడ్డోడు కాదే.